తమ పంట పొలాలు ఎండిపోకుండా ఉండేందుకు కొండపోచమ్మ సాగర్ నీరు తమ గ్రామంలోని చెరువులకు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ చేగుంట మండలం చిన్న శివనూరు రైతులు గజ్వేల్ చేగుంట రహదారిపై పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి ముండ్ల కంచెను అడ్డంగా పెట్టి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. సుమారు 2 గంటల పాటు చేపట్టిన ధర్నా రాస్తారోకోకు ఇరువైపులా వాహనాలు భారీగా నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులు వచ్చి తమ గ్రామంలోని చెరువులకు నీరు విడుదల చేస్తామని హామీ ఇచ్చేంత వరకు ఆందోళన విరమించేది లేదని రైతులు భీష్మించుకొని కూర్చున్నారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి తన సిబ్బందితో సంఘటనా స్థలాన్ని చేరుకొని రైతులను సముదాయించారు. ఇరిగేషన్ శాఖ అధికారులు మమత, వసుదేవులు సంఘటనా స్థలానికి చేరుకొని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని సూచించడంతో రైతులు ఆందోళన విరమింపజేశారు. రైతులు మాట్లాడుతూ కొండపోచమ్మ సాగర్ ద్వారా వచ్చే నీరు మా గ్రామంలోని చెరువుకు వస్తే సుమారు 1000 ఎకరాల వరకు పంటలు పండుతాయి. లేకుంటే పూర్తిగా పంటలు ఎండిపోయి రైతులు అప్పుల పాలై ఆత్మహత్యల పాలవటం జరుగుతుందని అధికారులు స్పందించి వెంటనే కొండపోచమ్మ సాగర్ నీరు తమ పంట పొలాలకు అందించాలని వారు డిమాండ్ చేశారు.
ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఏఈడి గారు తొందరగా స్పందించి మాకు వాటర్ వదలాలని ఈ సభ ద్వారా తెలుపుతున్నాం. జై జవాన్, జై జవాన్, జై కిసాన్,
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కాపాడాలి, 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 కాపాడాలి. వదలాలి, వదలాలి. ఎమ్మెల్యే గారు వెంటనే వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
చిన్నశివుని గ్రామ ప్రజలము పంటలకు వెంటనే, పంటలకు వెంటనే నింపాలి, నింపాలి, నింపాలి.
కాపాడాలి, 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 కాపాడాలి.
ప్రజలము ఏంటంటే ఈ రాంపూర్ నుంచి మన ఎల్లమ్మ టెంపుల్ అవతల గొల్లపల్లి శివార్లో కర్ణంపల్లి కుంటలకు నీళ్ళు వస్తున్నాయి. చిన్నశివనూరు గ్రామంకు ఆ కుంటలకి నీళ్లు వదిలితే చిన్నశివనూరు చెరువుకు నీళ్లు వస్తాయి. చెరువు వెనుక భూములు బోర్లు స్టోరేజ్ పోయినాయి, పంటలు ఎండిపోతున్నాయి. అందులో నుంచి నీళ్లు వదిలి పెడితే చిన్నశివనూరు చెరువులోకి వస్తే మేము రైతులకు బతకగలుగుతాము. అంటే మా చిన్నశివనూరు గ్రామ ప్రజలకు తెలియజేయనది అది.
రాంపూర్ నుంచి చిన్నశివనూరు వరకు వచ్చే కాలువ కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేసి మా రైతులకు నీళ్ళు ఇవ్వాలి. దగ్గర దగ్గర ఒక 1500 ఎకరాల దాకా పొలాలు ఎండిపోతున్నాయి. కంపల్సరీ ఎమ్మెల్యే గారు వచ్చి స్పందించి మాకు నీళ్లు విడవాలని కోరుతున్నాము. ఫస్ట్ నుంచి మాట్లాడాలా? మేము పొలాల దగ్గర బోర్ వేసినా కానీ వాటర్ పడట్లేదు. 500 ఫీట్ల వరకు వేస్తున్నాము. కాలువల నీళ్ళు వస్తాయని అనుకున్నాము, కానీ నీళ్లు రాలేవు. ఎంత లోతు బోర్లు వేసినా కానీ నీళ్లు రావట్లేదు. రైతులు బాకీల పాలవుతున్నారు, పొలాలు ఎండిపోతున్నాయి, చచ్చిపోయే గతి వచ్చింది. ఈ ప్రభుత్వం ఇట్లనే స్పందించి మాకు ఒక మార్గం చూపించాలి. లేకపోతే రైతుల చావులకు కారణం ఈ ప్రభుత్వమే అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే స్పందించి ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు స్పందించి మాకు వెంటనే సమస్యను సాల్వ్ చేయాలని కోరుతున్నాము. లేక ధర్నా ఉధృతంగా కొనసాగుతుంటుంది. ఈరోజు మీకు ఈ విషయం తెలవాలని ధర్నా కూర్చున్నాము. లేకపోతే రేపటి నుంచి అన్ని విలేజ్లు ఏకమై పెద్ద పెద్ద ఎత్తున ధర్నా చేయాలని అనుకుంటున్నాము. పెద్ద ఎత్తున పోయేదాకా ఎమ్మెల్యే గారు కానీ, మా కన్సల్ట్ మినిస్టర్ కానీ, మా ఎంపీ గారు కానీ స్పందించి మా సమస్యను సాల్వ్ చేయకపోతే ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మేము కోరుతున్నాము.
ముఖ్యమంత్రి వర్యులకు విజ్ఞప్తి చేయడం ఏమైందంటే, గొలుసుకట్టు కాలువలతోని ప్రతి చెరువును నింపే ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా రైతాంగాన్ని కాపాడుకునే ప్రభుత్వంగా భావిస్తున్నాం కాబట్టి రైతాంగాన్ని కాపాడాలి. రైతాంగం ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం బాగుపడదన్న ఉద్దేశం ఎప్పుడైనా ఉంది సార్. మీరు ఖచ్చితంగా ఏఈ, డిఈ, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా తక్షణం స్పందించి రైతాంగానికి మేలు చేయాలని కోరుకుంటున్నాం. పైన ఉన్న విలేజ్ వాళ్ళు ఉన్న కాలువలను వాళ్ళు తెంపుకోవడం వల్ల మాకు చివరకున్న వాళ్ళకు వాటర్ రావడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మా కాలువలు సాల్వ్ చేసి కాలువతో సహా మాకు గొలుసుకట్టుతోని నీళ్లు వచ్చే విధంగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని, ఉన్న ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఖచ్చితంగా మీరు ఈ పరిష్కారం చేయకపోతే మాకు మందు డబ్బులు సాగు తప్ప ఇంకోటి ఏం లేదు. ఖచ్చితంగా దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నా, ప్రజాప్రతినిధులకు ఎవరికైనా సరే ఏడి తక్షణమే స్పందించాలని చెప్పి ఉన్న గ్రామాలకు, 4 గ్రామాలకు ప్రయత్నిస్తుంది, 4 గ్రామాలకు వెంటనే వాటర్ వదలాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
మకర సోడలు బాధ బాధ పెట్టి 100 మంది ఆపేసి
పేట రోడ్లో మేము ధర్నా చేయడానికి గల కారణం ఏంటంటే, మా రైతుల పొలాలు ఇంచుమించుగా 1000 నుంచి 1500 ఎకరాల పొలాలు దాదాపుగా 70% పొలాలు ఎండిపోయినాయి. కాబట్టి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, చేగుంట ఏఈ గారు, డిఈ గారు స్పందించి ఇక్కడ రాంపూర్ కన్యారం వరకు వాటర్ వచ్చినాయి. ఆ ఫ్లో అక్కడ పైన పెంచితే ఇక్కడ వరకు వచ్చి మా శివనూరు చెర్లకు కూడా వాటర్ వస్తాయి. కర్నాలపల్లి, చిన్న శివనూరు, పెద్ద శివనూరు రైతులు ప్రాణాపాయం నుంచి కాపాడాలంటే ఆ చెరువు నింపాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఏఈడి గారు తక్షణమే స్పందించి చిన్న శివనూరు చెరువులకు వాటర్ వదలాలని, మా రైతుల ప్రాణాలందరినీ కాపాడాలని ఈ ధర్నా ద్వారా మేము తెలుపుతున్నాం. ఈ రోజు కానీ రేపు కానీ తక్షణమే స్పందించి రైతుల ప్రాణాలు కాపాడకుంటే ఇక్కడ టెంటేసి వంట వార్పు చేసి భారీ ఎత్తున ధర్నా చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈరోజు కర్నాల్పల్లి, పెద్ద శివనూరు, చిన్న శివనూరు, మక్రాజ్పేట వీళ్ళందరం కలిసి చాలా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఏఈడి గారు తొందరగా స్పందించి మాకు వాటర్ వదలాలని ఈ సభ ద్వారా తెలుపుతున్నాం. జై జవాన్, జై జవాన్.
అలాగే
మా బోర్లు మొత్తం అడగట్టుకుపోయినాయి సార్. ఎక్కడ కూడా వాగులో కానీ చెర్లలో కానీ ఎక్కడ బావి పొందల్లో కానీ ఎక్కడ కానీ వాటర్ లేదు. మా బోర్లు 600, 700, 800 బోర్లు ఫీట్లు వేసినా మా బోర్లు పారడం లేదు. నీళ్లు మోయడు ఒక్కొక్క బోరు 4 ఎకరాలు వారింది. ఈ సంవత్సరం సార్ ఒక్క బోరు కథ కూడా వాడతలేదు సార్. ఒక కథ పీరియడ్ వాడతలేదు, ఏది లేదు. మాకు ఈ గొలుసుకట్టు చెరువు అన్నారు, మాకు నీళ్ళు వాటర్ రావడం లేదు. మా ఏరియాకి గొల్లపల్లి, రాంపూర్, సైడు మొత్తం చెరువు నింపారు సార్. మరి మేము ఏం పాపం చేసినాము? మా చిన్న చిన్న ఏరియాలో మేము ప్రజలం కాదా? మరి మేము ఏం పాపం చేసినాము? ప్రభుత్వం మా మీద ఇట్లా ఎందుకు కక్ష కట్టి మా చెర్లకు నీళ్లు రాణిస్తలేదు? మరి ఈ గొల్లపల్లి, రాంపూర్, సిద్దిపేట ఏరియా మొత్తం నీళ్ళు వాటర్ ఉన్నాయి సార్. మరి వాళ్ళకు ఆ ప్రజలు ఏం చేసారు, మేమేం చేసినాం? మరి మేము వాళ్ళు ఓట్లు వేసినారు, మేము ప్రజలు మేము ఇక్కడ ఏరియా అదే సార్, మాకు పరిష్కారం కావాలి. మాకు వాటర్ నిలవాలి, చెర్లలో నీళ్ళు స్టోరేజ్ కోసము మా చెరువులు నింపితే మా బోర్లు స్టోరేజ్ అయితే మా బోర్లు వస్తాయి, మా రైతులు మొత్తం సార్. ఇది మా ఒక్క నీటి కోసం కాదు, ఎవరో స్వార్థం కోసం కాదు సార్. ఇది గ్రామ ప్రజలు మొత్తం ఊరు, ఒక ఊరే కాదు, ఒక నాలుగు ఊరు, ఒక చెరువు నుండి ఒక నాలుగు ఊర్ల, రెండు మూడు ఊర్ల గ్రామాలు మేము బాగుపడతాం సార్. అవి మా ఏరియాలో ఒక వాగున్నది సార్, కోసంపల్లి వాగు. ఒక వాగు ఇడిస్తే ఒక 10 ఊర్ల గ్రామాలు, ఆ వాగులో నీళ్ళు ఉంటే ఒక 10 గ్రామాల ప్రజలు మొత్తం సార్. మేము ఏది చందాయపేట, మకరాజపేట, గొల్లపల్లి, రాంపురం, ఇట్లా ఇక మాసాపేట పోయే హల్దీ వాగులకు వాళ్ళకు వాటర్ వస్తాయి సార్. ఒక 10 ఊర్ల పబ్లిక్ మేము బతాం సార్. నాకు ఒక 5-6 వెయ్యి ఎకరాల పట్టేదారులు బతాం. ఇప్పుడు ఎక్కడ సార్ మాకు వాటర్ లేదు, ఏది లేదు, ఏం లేదు. మేము అడుగంటకపోయినాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము సత్యానాశ అయిపోయినాం సార్. మాకు స్పందనే లేదు, మాకు స్పందనే లేదు. పార్టీ మరి ఏమన్నా మరి పార్టీ కాకపోతే ఇప్పుడు.